ఒకపరి పరవశం, ఒకపరి పరితాపం, ఒకపరి మైమరపు, ఒకపరి నిట్టూర్పు, ఒకపరి సంతోషం, ఒకపరి సంతాపం. సప్తవర్ణాల ఇంద్రధనుస్సు సాక్షాత్తు మన మనస్సు. ఈనాటి Srimani కవన సమీరానికి మనసారా స్వాగతం పలుకుతూ నా కవిత చిత్తము కడు చిత్రము. చిత్తము కడు చిత్రము కదా చిత్తగించి చూడగా, ఊహల రహదారులెంట ఊరేగును పతంగమై, చుక్కల పల్లకి నెక్కి దిక్కులు చుట్టేయగలదు, గగన వేదిక నెక్కి ఆనందగీతాలు పాడగలదు, పున్నమి రాత్రి వేళ వెన్నెల స్నానమాడగలదు. మనసంతే మరి మహామాయలాడి మౌనంగా ఉన్న మనసును ఆపతరమా? మదిలోతుల మెదులుతున్న తలపును ఆపగలమా? హృదయాన్ని పెనవేసుకున్న తపనను ఆపతరమా? అద్భుతమైన భావాల పరవశించే మానసమే ఒక వెన్నెల త్రోవ. అందమైన అనుభూతుల తావుల్లో విహరించే ఆ తలపుల నావ. రెపరెపలాడే కనురెప్పల మాటున గుప్పుమన్న కలలెన్నెన్నో, గుప్పెడు గుండెల చప్పుడు మాటున ఉప్పొంగుతున్న అలలెన్నెన్నో. ఒక పరి పరవశం, ఒక పరి పరితాపం, ఒక పరి మైమరపు, ఒక పరి నిట్టూర్పు, ఒక పరి సంతోషం, ఒక పరి సంతాపం. సప్తవర్ణాల ఇంద్రధనుస్సు సాక్షాత్తు మన మనస్సు. తరచి తరచి చూసినా తరగనిది కదా మనసు కదా.